అంటే అమ్మ పెట్టదు అడుక్కొని తిననీయదు అన్నట్టు సెంట్రల్ గవర్నమెంట్ మనం అడిగితే ఒక్కటంటే ఒక పావుల బిల్ల కూడా ఇవ్వలేదు, అట్లీస్ట్ వన్ రూపీ కూడా ఇవ్వలేదు. ఇది చెప్పాలి బస్తీలలో దయచేసి, ఒక్కటంటే ఒక రూపాయి నోటు ఇవ్వలేదు. నెంబర్ వన్, ఇచ్చినట్టుగా దొంగ మాటలు చెప్తారు ఇవ్వకున్నా. ఇది వంచనా శిల్పం. ఒక్క రూపాయి ఇవ్వకుండా సాయం చేసినామని చెప్తే ఇది ఎంత అన్యాయం, ఇంతకన్నా ఘోరం ఉండదు. ఇవ్వలే, రూపాయి నోటు కూడా ఇవ్వలే, it's a fact. రెండవది, ఇస్తుంటే మనం ఇస్తుంటే మన కరోనా వచ్చి డబ్బులు లేక ఇబ్బంది ఉన్నా, మన జిఎస్టీ మనకి ఇవ్వకపోయినా ఉన్నంతలో పేదలను ఆదుకుందామని ప్రయత్నం చేస్తుంటే దానికి కూడా అడగాలు కొట్టి ఇప్పుడు ఇలా ఇవ్వకుండా పోతే పోతుండే ఏమైతే ఇంకో రెండు వందల కోట్లు పోతుండే కావచ్చు, పేదలకైతే అంతుండే పాపం, దాన్ని కూడా ఇప్పుడు అడ్డం పెట్టారు. అంటే ఈ రకంగా పేదలకు సాయం చేస్తే కూడా దానికి చిల్లర రాజకీయం చేసి ప్రభుత్వం ఇంత ముందుకొచ్చి చిల్లర గొడవలు అవుతుంటే వద్దని చెప్పి మీ సేవ ద్వారా ఇస్తామంటే కూడా దాన్ని కూడా చివరికి ప్రజల నోటికాడ కూడెత్తగొట్టినట్టు అది కూడా తీసేసినారు. సరే, చాలా బాధాకరం.
వరద సాయం నిలుపుదలపై అటు అధికార ఇటు బీజేపీ పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రస్తుతం ఈ అంశంపై మనతో మాట్లాడడానికి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి మీ బీజేపీ ప్రభుత్వం టార్గెట్ చేస్తూ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు.
ఆయన ఫస్ట్ ఆయన కొడుకు బీజేపీ గురించి మాట్లాడొద్దని ఆయన కొడుకు అంటాడు. అయ్యనేమో రోజు పొద్దున్న లేస్తే బీజేపీ జపం చేస్తున్నాడు. బీజేపీని టార్గెట్ చేసుకుంటే ఏమన్నాడండి? చెప్ప, వన్ బై వన్ చెప్పండి, నేను చెప్తా. చెప్పండి ఏమన్నాడు?
బీజేపీ దేశాన్ని దోచుకుంటుంది, ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు అమలు చేయలేదని చెప్పి ఆయన ప్రధాన ఆరోపణ.
భారతీయ జనతా పార్టీలో కల్వకుంట్ల కవిత లేదు, కల్వకుంట్ల తారక రామారావు లేడు, కేసీఆర్ లేడు, హరీష్ రావు లేడు, నికార్సైన భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ ఉన్నాడు. రూపాయి అవకతవక ఉండదు. అది కేసీఆర్ కూడా తెలుసు. అది లుచ్చా మాటలు బంద్ చేసి, అబద్ధాల మాటలు బంద్ చేసి సక్రమంగా పనిచేయరా నాయనా అంటే ఈ ఓడిపోతున్నాడని ఫ్రస్ట్రేషన్ తోటి సిగ్గు లేకుండా దుబ్బాకలు ఓడిపోయినావు, నీ ముఖం ఏడన పోయి మోర్లో గుచ్చుకోకుండా మళ్ళా మోడీ గారు అవినీతి చేస్తున్నాడని నీకు నీకు అసలు నీకు నీ ఆత్మకన్నా సిగ్గుందా అని అడుగుతున్నా ముఖ్యమంత్రిని.
ఏదైతే దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు అంటే బీజేపీకి యాంటీ ఉన్న రాజకీయ పార్టీలతో డిసెంబర్ రెండో వారంలో ఒక సమావేశాన్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు.
అంటే ఆ ఫామ్ హౌస్లో చేస్తాడా? ఫామ్ హౌస్కి వస్తున్నాయా పార్టీలన్నీ? ఈయన పిలుస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు కలిసినా అయ్యేదేం లేదు, ఏమీ కూడా కాదు బీజేపీకి. ఏమైంది బీజేపీలో? బీహార్లో కలవలేదా? ఎన్ని రాష్ట్రాలలో కలవలేదా? నీ ఫెడరల్ ఫ్రంట్ నువ్వు పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో పెడతా అన్నావు, ఏమైంది? నీ మాటలు కూడా నమ్మితే నువ్వు ఒక జోకర్ లాగా అయిపోయినావు తెలంగాణ ప్రజలకి. నువ్వేం మాట్లాడినా అది జోక్గానే తీసుకుంటున్నారు. నువ్వు ఏం చేతనైతే నీకు దమ్మున్నది వేసుకో. నువ్వు మొగపుట్టుగా పుట్టి ఉంటే, నీకు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏం పిక్కుంటావు పిక్కో, ఏం చేయలేవు నువ్వు బీజేపీని.
గ్రేటర్లో నూట పది స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది, బీజేపీని గట్టిగా ఎదుర్కొంటామని చెప్తున్నారు.
అంటే ఎన్ని స్థానాలు ఉన్నాయనుకుంటుండు జిహెచ్ఎంసీలో? ఈయన ఐదారు వందల స్థానాలు ఉన్నాయనుకుంటుండా? నూట పది ఏడుకెళ్ళి గెలుస్తుండు.
ముఖ్యమంత్రి ఏ టైంలో మాట్లాడిండు? రాత్రి మాట్లాడిండా, మధ్యాహ్నం మాట్లాడిండా, ఏ టైంలో మాట్లాడిండు అది చెప్పండి, దాన్ని బట్టి ఆన్సర్ కూడా ఇస్తా.
వరద సాయాన్ని బీజేపీయే ఆపిచ్చింది అనేది గట్టిగా చాలా గట్టిగా చెప్తున్నాడు ఆయన.
చూడండి, తెలంగాణ ప్రజలకి నేను చేతులు జోడించి నేను ఈ మాట చెప్తున్నా, మీరు వినండి. బండి సంజయ్ సంతకం కాదు, బండి సంజయ్ లెటర్ హెడ్ కాదు, దొంగ లెటర్ హెడ్ పుట్టించి దొంగ సంతకం పెట్టి ఎలక్షన్ కమిషన్కి మేము పదివేల రూపాయలు ఇయ్యొద్దు అని మేము కంప్లైంట్ ఇచ్చినట్టు దొంగ లెటరు, దొంగ సంతకం. ఈ ముఖ్యమంత్రిని బొక్కలేసి తొక్కాల, ఫోర్జరీ కేసులో ఇమీడియట్గా బొక్కలేసి తొక్కాల ఈ ముఖ్యమంత్రిని. సిగ్గులేని పుట్టుబడి అయిపోయింది ముఖ్యమంత్రిది, దిగజారిపోయిండు, అసలు ఒక మానం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఈయన గురించి మాట్లాడితే కూడా అది మన స్థాయి మనం దించుకునే స్థాయికి కేసీఆర్ దిగ దిగ దిగజారిపోయాడు. ఇక ఆయన గురించి ఏం మాట్లాడతారండి? ఒక ఫోర్జరీ లెటర్ మీద ముఖ్యమంత్రి కమెంట్ చేస్తాడా? దాని బదులు పోయి నీ ఫామ్ హౌస్ అని ఊరేసుకొని సాగుమని చెప్తున్నా ముఖ్యమంత్రి.
ఇది మొత్తంగా ధర్మపురి అరవింద్ చెప్తున్నారు. ఖచ్చితంగా బీజేపీకి భయపడే ముఖ్యమంత్రి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఫెడరల్ ఫ్రంట్ ఏమైందో దేశ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా రేపు ఏదైతే కేసీఆర్ పెట్టబోయే సమావేశం కూడా అదేవిధంగా అవుతుందని చెప్పి ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ స్టడీతో నరేష్ అలంశెట్టి, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.